ఈరోజు కథ రాజుగారి చెవిలో. అనగనగా ఒక ఊరిలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను కుటుంబాన్ని పోషించటానికి చాలా కష్టాలు పడుతుండేవాడు. ఈ కష్టాలు భరించలేక చివరకు ఒకరోజు చచ్చిపోదాం అనుకున్నాడు. ఈ సంగతి ఆయన భార్య గమనించి, ఏవండి, నిండు నూరేళ్లు బ్రతకాల్సిన ఈ ప్రాణాన్ని చేతులారా తీసుకోవటం తెలివి తక్కువ పని. కాబట్టి పక్క ఊళ్ళో ఉన్న రాజుగారిని ఆశ్రయించండి. ఆయన తప్పక మనకు సహాయం చేస్తాడు అని అంది. ఆ మాటలకు ఆయన గంపంత మొహం చేసుకుని రాజుగారి ఆస్థానానికి వెళ్ళి ఆయన్ని రోజు దీవించి వస్తుండేవాడు. కానీ రాజుగారిని తనకు ఫలానాది కావాలని అడిగేవాడు కాదు. తనను ఏమీ కోరకుండా వచ్చి రోజు దీవించిపోవటం రాజుగారికి ఆశ్చర్యం కలిగించింది. రోజులాగే వచ్చి దీవించిపోతూ ఉంటే రాజుగారు బ్రాహ్మణుణ్ణి పిలిచి, మీరు ప్రతిరోజు మా ఆస్థానానికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి ఏమీ కోరకుండా ఊరికే వెళ్తున్నారు, ఎందువల్ల అని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు, అయ్యా, నేను చాలా పేదరికం వల్ల బాధపడుతున్నాను. కుటుంబం పోషణ జరగక ఈ ఊరు వచ్చాను అన్నాడు. అయితే మీకేమి కావాలో అడగండి అన్నాడు రాజుగారు. ప్రభు, నాకేమీ ఇవ్వనవసరం లేదు. కానీ నాకొక కోరిక మాత్రం ఉంది. మీరు ఆగ్రహం చెందను అంటే మీకు చెప్పుకుంటాను అన్నాడు బ్రాహ్మణుడు. నీ కోరికేమిటో చెప్పు, నేను నెరవేరుస్తాను అన్నాడు రాజుగారు. మహారాజా, మీరు రాజకీయ దురంధరులు. మీకు ఏదైనా సలహా కావలసినప్పుడు నా వైపు చూడండి. అప్పుడు నేను మీ చెవి దగ్గర నా నోరు పెట్టి వెళ్ళిపోతాను అన్నాడు బ్రాహ్మణుడు. అర్థం పర్థం లేని కోరిక విని బ్రాహ్మణుడు వట్టి మూర్ఖుడిలా ఉన్నాడు అనుకుని రాజు సరే అన్నాడు. అది మొదలు రాజుగారు ఏదైనా ఆలోచించాల్సి వస్తే బ్రాహ్మణుని వైపు చూసేవాడు. బ్రాహ్మణుడు వెంటనే తన నోటిని రాజుగారి చెవి దగ్గర పెట్టేవాడు. రాజుగారు మాత్రం తన ఇష్టప్రకారం నిర్ణయాలు, సలహాలు చెప్పేవాడు. ఈ విధంగా కొన్ని రోజులు గడిచాయి. ప్రతివారు తమ కష్టసుఖాలను రాజుగారితో చెప్పుకుంటూ ఉండేవారు. అప్పుడు రాజు బ్రాహ్మణుని వైపు చూడటం, బ్రాహ్మణుడు రాజుగారి చెవి దగ్గర నోరు పెట్టి వెళ్ళిపోవటం చూసి రాజుగారు అన్ని విషయాలు ఈ బ్రాహ్మణుడి సలహాతోనే చేస్తున్నారు అనుకుని రాజుగారి సహాయం కావలసిన వారంతా ముందు వారి కష్టసుఖాలు ఈ బ్రాహ్మణుడితో చెప్పుకోవటం మొదలుపెట్టారు. అప్పుడు మీరు వెళ్ళి రాజుగారితో చెప్పుకోండి, నా చేతనైన సహాయం నేను చేస్తాను. తర్వాత మీ అదృష్టం అనేవాడు బ్రాహ్మణుడు. ప్రతి వాళ్ళు బ్రాహ్మణుడికి ఏదో ఒక బహుమతి ఇస్తుండేవారు. ఈ బహుమానాలతో కొంతకాలానికి బ్రాహ్మణుడు రాజుగారి మేడతో సమానమైన మేడ కట్టించాడు. ఒకరోజు సాయంకాలం రాజుగారు మంత్రితో షికారుకు వెళ్తూ, ఈ కొత్త మేడ ఎవరిది అని అడిగాడు. రోజూ మన ఆస్థానానికి వచ్చే బ్రాహ్మణుడిది అన్నాడు మంత్రి. అరే, అతనికి నేను ఒక్క కాని ఇవ్వలేదే, కానీ ఇంత పెద్ద మేడ ఎలా కట్టగలిగాడు అన్నాడు రాజు. దానికి మంత్రి, మీరిచ్చిన వాగ్దానము వలనే ఇంత మేడ కట్టాడు అన్నాడు. రాజుగారు తన పొరపాటును గ్రహించుకుని మరునాడే బ్రాహ్మణుణ్ణి పిలిపించి, ఏమయ్యా, నేను నీకు కాని కూడా ఇవ్వలేదే, ఇంత పెద్ద మేడ ఎలా కట్టగలిగావు అని అడిగాడు. అంతా తమ అనుగ్రహం వలనే అన్నాడు బ్రాహ్మణుడు. రాజుగారు వెంటనే, ఇలాంటి మోసపు పనులు ఇక ముందు చేశావంటే శిక్షిస్తాను, జాగ్రత్త. ఇకనైనా ప్రజలను మోసం చేయకుండా జీవించు అన్నాడు. అప్పటి నుంచి బ్రాహ్మణుడు బుద్ధి తెచ్చుకుని మోసం చేయడం మానుకుని ప్రజాసేవ చేస్తూ హాయిగా కాలం గడుపుతున్నాడు.